శ్రీమాత్రే నమః. గుడిలో ఆ భాగాన్ని ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోవద్దు. గుడికి వెళ్ళిన వారంతా దేవుడిని ప్రార్థించే సమయంలో ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. కొంతమంది దేవుడి దేవతల విగ్రహాలను తాకుతూ తమ మనసులో కోరికలు తీరాలని కోరుకుంటూ ఉంటారు. ఇలా ప్రదక్షిణలు చేసే సమయంలో గుడి వెనుక భాగాన్ని కూడా తాకి నమస్కరించుకుంటారు. కానీ శాస్త్రం ప్రకారం దేవాలయం వెనుక భాగాన్ని తాకరాదు అని చెప్తోంది. దేవుడి విగ్రహం నుంచి భక్తి కిరణాలు నాలుగు దిక్కులా వ్యాప్తి చెందుతుంటాయి. అయితే గర్భగుడిలో దగ్గరగా ఉండే వెనుక గోడికే మంత్రశక్తి ఎక్కువగా వెళ్తుంది. అందుకే వెనకాల గోడకు ఒక శిల్పాన్ని చెక్కుతారు. అందుకే కొంతమంది భక్తులు వెనక భాగం కూడా మొక్కుతారు. ఇలా మొక్కడం వల్ల మూల విరాట్తో పాటు దేవుడి విగ్రహం నుంచి వచ్చే మంత్రశక్తికి కూడా పూజించినట్టు అవుతుందని అనుకుంటారు. దేవాలయం వెనుక భాగంలో రాక్షసులు కొలువై ఉంటారు. కాబట్టి ఆ భాగంలో మనం తాకితే రాక్షసులను నిద్రలేపినట్టు అవుతుంది. రాక్షసుల నెగిటివ్ వైబ్రేషన్స్ మనపై ఉండి గుడికి వెళ్ళిన పుణ్యం కన్నా సత్ఫలితాలను పొందలేక ఇబ్బందులు ఎదురవుతాయి. మనలో చాలామంది గుడికి వెళ్తుంటారు. అయితే తెలుసో తెలియక కొన్ని పొరపాట్లు చేస్తుంటారు. అయితే గుడికి వెళ్ళినప్పుడు కొన్ని నియమాలను తప్పక పాటించాలి. అలా చేస్తే దేవుని అనుగ్రహం మనపై ఉంటుంది. ఆయుర ఆరోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయని చాలామంది నమ్ముతారు. భగవంతుడిని తలుచుకుంటే మనకు అపజయం అనేదే కలగదని చాలామంది నమ్ముతారు. గుడికి వెళ్ళిన పుణ్యఫలం దక్కుతుంది. అలాగే శివాలయంలో నందీశ్వరునికి స్వామివారికి మధ్యలో నిల్చొని చాలామంది నమస్కరించుకుంటారు. అయితే ఈ విధానం శాస్త్రం ప్రకారం సరైనది కాదు. భగవంతుడిలో కొన్ని వేల రెట్ల శక్తి తరంగాలు ఇమిడి ఉంటాయి. వీటిని భరించగల శక్తి మనలో ఉండదు. దేవుడికి ఎదురుగా నిలబడకుండా పక్కకు నిలబడి నమస్కరించి స్వామివారిని చూసి మనసులో నిలుపుకోవాలి. భగవంతుణ్ణి నియమనిష్టలతో స్మరించుకోవాలి. అప్పుడే స్వామివారి అనుగ్రహాన్ని పొందగలుగుతారు. భగవంతుని దర్శన భాగ్యం అయినందుకు సంతోషించి మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటే మనసులోని సంకల్పాలు నెరవేరుతాయి.